హాయ్, హలో, నమస్తే, welcome to mana nine T V latest news. ఈరోజు మన ముందు పొలిటికల్ అనలిస్ట్ ఉదయ సింహారెడ్డి ఉన్నాడు. మాగంటి గోపీనాథ్ అక్కడ చేసిన డెవలప్మెంట్ గురించి సానుభూతి చూపిస్తారా, సునీతను గెలిపిస్తారా, లేదు కేటీఆరే ప్రత్యేకంగా మేము తీసుకొచ్చి ఒక విధానము సిరిసిల్లలో నేనే చేయొచ్చు పరిపాలన ప్రతిపక్షంగా తిరిగి ఇక్కడ గెలిచిన మీకు అవగాహన లేదు, జూబ్లీహిల్స్లో మళ్ళా నా రాజ పోరాటము నేను మళ్ళా షాడో సీఎంగా ప్రతిపక్షంలో ఉన్నట్టుగా గెలిపించుకుంటా, ఆమెకి ఏం తెలియదని తీసుకొచ్చి పెట్టారని జూబ్లీహిల్స్ ప్రజలు అంటారు. మరి దీనికి మీరేమంటారు?
ఒక ఒక విషయం చెప్తా అండి. మా నియోజకవర్గంకి ఒక ఆడ పులి ఉంది. ఓకే, ఆమె పేరు చెప్పినా మీకు ఇందాక, చెల్లా శ్రీలత రెడ్డి గారు.
చెప్పారు శ్రీలత. ఎస్ ఎస్
ఆమె ఒక ఆడ పులిలాగా దూసుకుపోతుంది. ఈమెను చూస్తేనేమో అమాయకురాల్లాగా ఉంది. ఓకే, మా నియోజకవర్గంలో మా నియోజకవర్గంలో చెల్లా శ్రీలతారెడ్డి గారు మేము మేము అందరం ఏమంటారంటే గౌరవంగా పిలుచుకునేదంటే అక్క అని పిలుచుకుంటాం.
మరి తప్పు ఎవరిది సార్? బీఫామ్ వేయడం. ఎస్,
సుష్మా స్వరాజ్ని ఏ రకంగా మా గౌరవంగా మేము సుష్మా స్వరాజ్ని ఏ రకంగా అయితే దీది అని పిలుచుకుంటారో మేము ఆమెని బెహన్ అని పిలుచుకుంటాం.
మీ గౌరవం అది.
ఓకే, అక్క అని పిలుచుకుంటాం మేము.
తప్పు లేదు అందులో.
అంత గొప్పగా మేడం మేడం అని మేము పిలుచుకొని మేము మేము అంత సపోర్ట్గా ఉన్నాం కాబట్టి ఆమె దూసుకుపోతుంది.
మరి
ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెమటలు పడుతుంది ఆమెను చూస్తే.
పడతాయి.
రాష్ట్ర రాష్ట్ర బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా దిగొచ్చిండు మా దానికి. అవసరమైతే అమిత్ షాను కూడా తీసుకొస్తుంది.
ఇస్తారు.
అంత సామర్థ్యం కలిగిన నాయకురాలు చెల్లా శ్రీలత రెడ్డి గారు.
Yes sir, okay.
Okay, అదే అంత అంత అంతటి మూమెంట్ ఉన్న నాయకురాలు ఒక ఆమె ఒక ఆడబిడ్డ. ఇక్కడ చూస్తే ఇంకొక ఆడబిడ్డ. ఈ ఈ ఆడబిడ్డ చూస్తే ఈనండి, ఈ ఆడబిడ్డ చూస్తే మన ఇంట్లో వ్యక్తి మన వ్యక్తి లాగానే ఉన్నా ఆమె అమాయకురాలు అనేది జనం ముద్ర వేస్తున్నారు.
కానీ మరి ఓకే,
ఈమెకు అవకాశం ఇచ్చినుంటే ఈమె ఇన్ని రోజులు వాళ్ళ ఆయన ఉన్నాడు కాబట్టి ఆమె ఇంట్లో కుందేలాగా ఉందండి. ఆమె ఆమె రాజకీయాలు తెలియదా?
స్వార్థం తెలియదు. స్వార్థం ఎవరిది? బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్దా, లేకపోతే ఆమెదా, లేకపోతే ప్రజలదా?
ప్రజలు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఓకే మాగంటి గోపినాథ్ గారికి అదేమో రూపాయికో అర్ధ రూపాయికో వేసిన సబ్జెక్ట్ కాదు. ఓకే, ఎంతో మందికి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అండ్ హైదరాబాద్ని బిఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో డెవలప్ చేసింది అనేది అందరికీ కళ్ళకు కట్టిన నిజం. అది చూడాలి మనం, తెలుస్తుంది. ఈ ఫ్లైఓవర్లు అయితేనేమి, ఈ హైటెక్ సిటీలు అయితేనేమి, ఈ బిల్డింగ్లు అయితే నువ్వు చెప్తానో నేను చెప్తానో అది అబద్ధం అయిపోదు కదా, ఉన్న వాస్తవాలు. అయితే దీంట్లో ఒక పార్ట్ మోస్ట్ రెవెన్యూ జనరేట్ చేసిన కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే అది జూబ్లీ హిల్స్.
జూబ్లీ.
నూట ముప్పై మిలియన్ల రెవెన్యూ జనరేట్ చేస్తున్న కాన్స్టిట్యున్సీ మన జూబ్లీ హిల్స్. ఈ కాన్స్టిట్యున్సీకి నాయకత్వం వహించి ఇక్కడ ఉన్న పేదోళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉన్న బలిసినోళ్ళు ఉన్నారు. బలిసినోళ్ళకి పేదోళ్ళకి ఒకే న్యాయంగా తీసుకుపోయిన వ్యక్తి మాగంటి గోపినాథ్ కాబట్టి రెండోసారి ఎనభై వేల ఓట్లతోటి గెలిచింది.
Right, okay.
కానీ అటువంటి నాయకుడు అటువంటి నాయకుడు ఇంత బ్రహ్మాండంగా డెవలప్ చేసిండు అనేదానికి ప్రజలు ఏమంటున్నారంటే, మా నాయకుడే పోయిన తర్వాత ఆయనకు పార్టీలో చనిపోలేదు, సానుభూతి అవసరం లేదు, ఏమి తెలియని ఆమెకు తీసుకొచ్చి మా డెవలప్మెంట్ను మేము మోసపూరితంగా ఎవరో ఈ సునీతను నిలబెట్టారు కాబట్టి మేము గెలిపియాలన్నా వద్దా అనే నిర్ణయం ప్రజలు తీసుకుంటారు అంటున్నారు. మరి ఈమె చూస్తే చట్టసభలో పోయి మాకేమన్నా డెవలప్ చేస్తుందా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అని ఒక అనుమానం ఏర్పడ్డది ప్రజలకు. మరి తిరిగి మరి ఎవరిని దీపక్ రెడ్డి చూస్తే ఒక విధంగా ఉంది, సునీతను చూస్తే అమాయకరంగా ఉంది. మరి తిరిగి కేటీఆర్ ఏమో ఈమెను గెలవడానికి ప్రయత్నం చేసి ఈరోజు డీజేలు పెట్టి డ్యాన్సులు చేస్తుండ అంటున్నారు ప్రజలు. మరి కాంగ్రెస్ చూస్తేనేమో స్థానిక అక్కడ
కాదండి, ఒక్క నిమిషం నేను అడుగుతా, డీజే పెట్టి డ్యాన్స్ చేసేది ఏంటంటే what what is the culture of Telangana? You do you don't know what is the culture అండి. మనం డప్పు కొట్టడం, నృత్యం వేయడం అనేది అది మన కల్చర్.
మరి అడగాలి, అది అది ఎవరు అడగాలంటే
దిగజార్చి మాట్లాడే రాజకీయం చేస్తా ఉన్నది, దిగజార్చి మాట్లాడే రాజకీయం. డీజే కొట్టి డ్యాన్స్ వేసేది ఏంటండి? మేము కొడతాం, మేము మేము హండ్రెడ్ పర్సెంట్ డీజే కొడతాం, అది మా హక్కు.
మీరు కొ ప్రజలే ప్రజ ప్రజలు ఏమంటున్నారు ప్రజలు ఏమంటున్నారు అంటే ఓకే ప్రజలు ఏమంటున్నారంటే ఒక విధంగా చూస్తే పది సంవత్సరాలు పరిపాలన చేయలేదు, ఈరోజు ఇరవై ఐదు మంది చచ్చిపోయినారు, నిన్న పంతొమ్మిది మంది చచ్చిపోయినారు, రోడ్లు సరిగ్గా లేవు, ప్రతిపక్షంలో ఉండి చట్టసభల్లో రాకుండా ఒక ఆయన ఫామ్ హౌస్లో అంకితం అయిపోయిండు, ఒక ఆయన మొత్తానికే లేడు.
మేము డప్పు కొడతాం, డీజే కొడతాం, పాటలు చెప్తాం, అన్నీ చేస్తాం.
మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలిపించుకుందామని ప్రజలు అనుకుంటున్నారు, బీఆర్ఎస్ ఏమో అమాయకురాలను పెడితే రేపు మా పరిస్థితి ఏంది అని జూబ్లీహిల్స్ ప్రజలు అంటారు. దీనికి మీ సమాధానం చెప్పండి.
అయితే ప్రజలు గెలిపించుకున్న ముఖ్యమంత్రికే దిక్కు లేదు. ఓకే, ముఖ్యమంత్రి సీట్ వదిలేసి ఆయన సొంత నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఆయన సొంత ఇల్లున్న నియోజకవర్గం హైదరాబాద్ లో ఇల్లు, కొడంగల్ కాదు నేను మాట్లాడుతుంది, హైదరాబాద్ లో ఆయన ఉన్న ఈ నియోజకవర్గంలోనే దిక్కు లేదు ఆయనకి.
ఓకే ఓకే
ఆయన ఇంతమంది చనిపోతే ఆయన విజిటింగ్ పోలేదు, ప్రతిపక్షం పోయిందా అని అంటారు. ప్రతిపక్షం సీఎం సీఎం గురించి కానీ, పార్టీ గురించి కానీ, పరిపాలన గురించి కానీ నిలదీసే పనుల్లో జూబ్లీహిల్స్ లో అదే పని చేస్తుంది, బయట ఎక్కడ తిరిగినా అదే పని చేస్తుంది. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇంతమంది ఇన్ని వర్షాలు పడతా ఉన్నాయి, వర్షాలు ఒడ్లు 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 తడుస్తా ఉన్నాయి, ఏ ఒక్క రోజైనా ముఖ్యమంత్రి ఒక పొలంలో అడిగేసి ఒక ఇంత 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 వరి చూసి ఏందమ్మా ఈ పరిస్థితి, దీన్ని ఏం చేద్దామని అడిగిన ఈ ఈ నెల రోజుల కార్యక్రమంలో, ఈ పదిహేను రోజుల కార్యక్రమంలో ఏ రోజు చూసినా కానీ మంత్రులు, వీళ్ళు, M L A quarters, C M quarters, secretary చుట్లు ఈ తిరుగుడు, ఆ బ్యాగులు మార్చుకునే కాన్సెప్ట్ మీదనే తప్ప ఎక్కడైనా ఎక్కడైనా జనం గురించి ఆలోచించిన ముఖ్యమంత్రి ఇప్పుడు చూస్తున్నామా?
కరెక్టే నీ ఓకే ఓకే సార్, ఈ విషయానికి వస్తే ప్రజలు ఏమంటున్నారంటే కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమో అధికార పార్టీలో ఉన్నారు.
ఎవరు చనిపోయినా ప్రజాస్వామ్యంలో ఉన్నోళ్ళు మరి ఇట్లా డ్యాన్సులు చేసుకుంటూ పోతే ఈ నిర్ణయం అంతా ఎవరు తీసుకోవాలి? జూబ్లీహిల్స్ ప్రజలు తీసుకుంటారు. మరి ఎవరిని ముగ్గురు ఇట్లా అలా గెలిపిస్తారు? ఎవరికి డెవలప్మెంట్ కావాలన్నది ఉన్నది కదా.
అవునండి. మీ మీ మీకు మీకు మొబైల్ ఫోన్ ఉందా? అలా ఇన్స్టాగ్రామ్ ఉందా? Facebook ఉందా? యూట్యూబ్ ఉందా? ఓకే, గూగుల్ ఉందా? ఇవన్నీ ఉన్నాయి కదా.
అవు
రాష్ట్రంలో ఏం జరుగుతుందో మొత్తం కూడా జూబ్లీ హిల్స్ ప్రజలకు అవగాహన ఉంది.
ఉంది కదా,
జూబ్లీ హిల్స్ లో ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ ఫోన్ ఉంది. ఆ ఫోన్ లో ఇన్స్టాగ్రామ్ ఉంది. అందులో రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల బిఫోర్ ఏం హామీలు ఇచ్చినారు, ఎలక్షన్ల తర్వాత ఏం హామీలు నెరవేర్చినారు అనేది పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. అందరికీ అవగాహన ఉంది.
జరుగుతుంది, అవగాహన ఉంది కదా.
ఈ అవగాహన బేస్ చేసుకొని హైడ్రా అయితేనేమి, ఇటు ఫ్రీ బస్ అయితేనేమి, ఇటువంటి ఎన్నో స్కాములు ఏ రకంగా జరిగినాయి, మూసి పునరుద్ధీకరణ అని ఇచ్చేసి ఎన్ని స్కాములు జరిగినాయి, ఎన్ని ఏం జరిగినాయి అనేది, అది స్కామా లేకపోతే స్కామ్ గ్రేసా అనేది పూర్తి స్థాయిలో జనం అవగాహన చేసుకోవడానికి సోషల్ మీడియా ఉంది. ఈ రోజు మనం మాట్లాడుతుంది కూడా అవగాహన చేస్తున్నారు.
అవును.
మీరు మీరు పూర్తి స్థాయిలో గవర్నెన్స్ నుంచి స్టాండ్ తీసుకున్నారు. ఎస్, నేను ఒక ఎనలిస్ట్ అండి. What I use to say, ఆడ ఏం జరుగుతుంది అనేది వాస్తవాలను జనానికి తెలియజేయడం వరకే నా బాధ్యత. ఓకే, ఒక అనలైజ్ చేస్తామని చెప్తున్నాం. నేను దీపక్ రెడ్డి గారి స్టాండ్ తీసుకున్నా, లేకపోతే సునీతమ్మ గారి స్టాండ్ తీసుకున్నా, నేను నవీన్ యాదవ్ గారి స్టాండ్ తీసుకున్నా, నేను నవీన్ యాదవ్ గారి దగ్గరికి ఇంకా రాలే, ఇంకా అక్కడ దాకా రాలే.
ఓకే. కానీ సార్
మీరు మీరు గవర్నెన్స్ గురించి అడిగిర్రు, పబ్లిక్ గురించి అడిగారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఉన్న వాస్తవాలు ఈ ఉన్న వాస్తవాలు ఈ ఈ పార్టీ ఈ రకంగా ఆలోచన చేస్తుంది, ఈ ఈ పార్టీ ఈ రకంగా ఆలోచన చేస్తుంది, ఆ పార్టీ ఆ రకంగా ఆలోచన చేస్తుంది, గవర్నెన్స్ లో ఉన్న పార్టీ ఇది, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఇది, వీళ్ళ వ్యవస్థను ఈ రకంగా చేస్తున్నారని ఒక ఉద్దేశంతో జనానికి తెలియజేసే వ్యవహారం చేస్తా ఉన్నాం.
నేను అర్థమైందా? సరే, ఇప్పుడు మీరు దీపక్ రెడ్డి గురించి చెప్పారు, సునీత గురించి చెప్పారు, ప్రజలు నిర్ణయిస్తారు.